నమస్తే, welcome to అభయం ప్రజల కోసం A P news. తల్లికి వందనం పథకం అమలుపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండలం మారుమూల గ్రామాల్లో తల్లికి వందనం అమలుపై కూటమి ప్రభుత్వాన్ని విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు అభినందనలు తెలుపుతున్నారు. కార్యక్రమాలపై మారుమూల గ్రామాలకు మండల టీడీపీ అధ్యక్షుడు వెంకటరమణారెడ్డి వారి బృందం తల్లిదండ్రుల వద్దకు వెళ్లి వారి అభిప్రాయ సేకరణ తీసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఓటమి ప్రభుత్వానికి అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పేరు మణి అండి. నాకు ఇద్దరు పిల్లలండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తామని చెప్పారు. కానీ ఎవరు మాకైతే వేయలేదండి. ఇప్పుడైతే ఇద్దరికి వేశారు. ఈ ప్రభుత్వం వచ్చినాక చాలా బాగుందండి మాకైతే.
ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు
ఇప్పుడంటే చాలా సంతోషంగా ఉన్నామండి.
హ్యాపీగా ఉన్నామండి. ఇరవై ఆరు వేలు వేసారు.
ఇంకంతకన్నా ఇంకేం చెప్పేది ఏం లేదండి.
ఇద్దరు పిల్లలు.
చాలా హ్యాపీగా ఉందండి.
ఓకేనా? గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇంటికి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తా అన్నారు. కానీ ఇంటికి ఒక మనిషిగా ఇచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పిల్లలు ఎంతమంది ఉంటే అమ్మ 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 దీవెన లాంటిది అమ్మ వందనం మొత్తం అందరికీ రావడం జరిగింది. తర్వాత ఇల్లులు కూడా ఇవ్వడం మంజూరు చేయబడినది. ఈ ఈ ప్రభుత్వానికి మళ్ళీ ఇంకోసారి నా అభినందనలు తెలుపుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వానికి వందనమండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం గొండోలు గ్రామం. ప్రభుత్వంలో తల్లికి వందనం,
ఇంటికి ఎంతమంది పిల్లలు
ఇంటికి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి వేస్తామన్నారండి.
వేస్తున్నారు?
అలాగే వేశారండి. అందుకు మేము చ తల్లిదండ్రులం అందరం చాలా ఆనందంగా ఉన్నామండి.
చాలా సంతోషంగా ఉంది. కానీ
కానీ గత ప్రభు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ వైస్ వైసీపీ ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి వేస్తామని హామీ ఇచ్చారు.
సిపి ప్రభుత్వం
కానీ ఇంటికి ఒక్క పిల్లకి మాత్రమే వేశారండి. అందులో కొంచెం మందికి పడలేదండి. అందులో మాత్రం నా పిల్లలైతే నా పిల్లలకి మాత్రం ఏ ఒక్క పిల్లకి కూడా వేయలేదండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా ఇద్దరు పిల్లలకి కూడా తల్లికి వందనాన్ని లబ్ధి పొందానండి. అందుకు చాలా ఆనందంగా ఉన్నామండి. తల్లిదండ్రులు అందరూ కూడా ఆనందంగా ఉన్నారండి.
అందరూ సంతోషంగా ఉన్నారు.
ఎంతమందికి వేస్తామన్నారు అంతమందికి కూడా వేశారండి. అందరికీ నమస్కారం అండి.
పేరు కడపాలి స్వాతి. నా నాకి ముగ్గురు పిల్లలు.
మరి ఎవరు?
ఈ కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు నా ముగ్గురు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి వేస్తానన్నారు. అలాగే నాకు మొత్తం ముగ్గురు పిల్లలు, నాకు ముగ్గురు పిల్లలు, ఆ పిల్లలు ముగ్గురు కూడా డబ్బులు పడ్డాయి ముప్పై తొమ్మిది వేలు. ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు.